హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజైతే బాలామృతంతో బూరెలు చేస్తున్నాను అనమాట. ఈ బూరెలకి ఇది చిన్నపిల్లలకి ఇస్తారు కదండి అంగన్వాడీలో బాలామృతం, అది వాడు తినట్లేదు, పెట్టట్లే వాడికి, అందుకని చెప్పి దీంతో బూరెలు చేస్తున్నాను ఇవాళ. బొడ్డోడు మా మనోడిది ఇది ప్యాకెట్. దీనిలోనే పంచదార అన్నీ కలిపి ఉంటాయి అన్నమాట. శనగపప్పు, కందిపప్పు, గోధుమలు, బియ్యం అన్నీ కలిపి మిక్స్డ్ ఇది పౌడర్ అనమాట. ఇదైతే కలిపి పిల్లలకి పెట్టాలి వేడి నీళ్ళు ఉడకబెట్టి. దీంతో అయితే తినట్లేదు కాబట్టి వేస్ట్ అయిపోతుందని బూరెలు చేస్తున్నాను నేను. ఆ పిండి అయితే వేసుకున్నాను ఒక పావు కిలో దాకా పైనే. అందులోనే పంచదార అన్నీ ఉంటాయి కాబట్టి నేనైతే అది తీపి సరిపోదు, అందుకని కొంచెం పంచదార వేసుకుంటున్నాను, ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం కూడా వేసుకోవచ్చు, నేనైతే పంచదార వేసుకున్నా. ఇదిగోండి ఇలా ఉంది, అది గోధుమ పిండి రవ్వ రవ్వగా ఉందన్నమాట. అది కలిపి ఒక రెండు గంటలు నా నాలుగు గంటలైనా సరే కలిపి నానబెట్టుకుంటే బాగా వస్తాయి అన్నమాట, బాగా పొంగుతాయి ఇవి. పంచదార అయితే వేసుకుంటున్నాను, ఒక వంద గ్రాములు అయితే వేసుకున్నాను నేను, అది సరిపోదని అందులోది వేసుకొని వాటర్ వేసుకొని కలిపి మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఒక రెండు గంటలు అయితే నానబెట్టుకున్నాను. కొంచెమే ఉందని కొంచెం పిండి వేసుకుంటున్నాను అనమాట. ఇవి చాలా బాగుంటాయండి, బిస్కెట్ల టైప్లో తింటుంటే మాత్రం ఏదో ఇదేంటి సజ్జ బూరెల టైప్లో రవ్వ రవ్వగా తగులుతా బిస్కెట్ లాగా ఉంటాయి అన్నమాట. తింటుంటే చాలా బాగుంటాయి బిస్కెట్ల టైప్లో, బూరెల్లాగా కూడా కాదులే, తింటుంటే వేరే టేస్ట్ ఒకటి, అన్ని పప్పులు కలిసి ఉన్నాయి కాబట్టి టేస్ట్ డిఫరెంట్గా ఉంది. బిస్కెట్ లాగా ఉంటున్నాయి తింటుంటే, తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. ఇవన్నిట్లో ఇవన్నీ చిన్నపిల్లలకి అన్ని విటమిన్స్ అన్నీ అందేది కాబట్టి ఈ పౌడరు తిన్నా కానీ మంచిదే. మనం వేరేలాగా ఏ విధంగా చేసుకోవాలని ఆలోచించి ఇది ఇలా బూరెలు చేశాను అనమాట. చాలా బాగా వచ్చినాయి. కొన్ని విడిపోయినా కానీ కొన్ని మాత్రం బాగానే వచ్చినాయి. ఫస్ట్ టైం చేసినప్పుడు బాగా వచ్చినాయి, ఈసారి మాత్రం కొన్ని ఏమో విడిపోతున్నాయి మూకుల్లో వేసుకుంటే బాండీలో. అయినా కానీ పర్లేదు బాగానే వచ్చింది. కలర్ మాత్రం కొంచెం ఎర్రగా నల్లగా అనిపిస్తే కానీ తింటుంటే మాత్రం చాలా టేస్ట్గా ఉన్నాయి, క్రిస్పీగా బిస్కెట్ల టైప్లో.
ఇది పిల్లలైనా పెద్దోళ్ళైనా ఎవరైనా తినొచ్చు, మంచిదే కదా, బలమే కదా ఈ పౌడరు. వాళ్ళు అందుకే కదా పిల్లలకి పెట్టమని ఇస్తారు. వాడేమో తినట్లేదు, అందుకని చెప్పి ఈ బూరెలు చేస్తున్నాను అనమాట. వేస్ట్ కాకుండా నేను తింటారు కదా స్నాక్స్ లాగాని. కలిపి అయితే మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాను నేను. తర్వాత ఆయిల్ పోసుకొని బాండీలో ఒక ఆయిల్ కవరు ఇవైతే ఉండలు చేసుకొని నేను పక్కన పెట్టేసుకున్నా. ఉండలు చేసుకుంటే ఒక్కదాన్నే కాబట్టి చేసుకోవడానికి ఈజీగా ఉండిద్ది, అందుకని ఉండలు చేసుకొని పక్కన పెట్టుకుని ఒక ఆయిల్ కవర్ కట్ చేసుకొని దీని మీద చేసేసుకొని బూరెలాగా చేసుకొని ఇంకా ఆయిల్లో వేసేసుకోవడమే. తడి చేతికి మాత్రం ఆయిల్ రాసుకొని ఆయిల్లో నెయ్యి ఏదో ఒకటి చేసుకోవాలి. ఇవి ఉండలు కానీ చేసేటప్పుడు బూరెల్లాగా చేసేటప్పుడు చేసుకొని వేసేసుకుంటున్నాను నేను బాండీలో. బాగా వేడిగా ఉందండి, హీట్ ఎక్కుతుంది, ఫోను హ్యాంగ్ అయిపోతుంది, వీడియో రికార్డ్ అవ్వట్లేదు ఎంత ట్రై చేసినా కానీ. చాలా వాటికి చూపించడానికే ట్రై చేశాను నేను. అలా వేసుకున్న వెంటనే బాగా పొంగుతాయండి, బూరెలా పొంగుతాయి అన్నమాట అవి. ఇంకా కొంచెం కలర్ రంగాన్ని తిప్పేసుకోవడమే, ఎక్కువ కదిలించకూడదు, అవి పగిలిపోతున్నాయి అనమాట. కొంచెం పిండి పలచగా అయినట్టుంది, అందుకే ఏమో కానీ ఒక్కోటి పగులుతుంది, ఒక్కోటి బాగానే ఉంటుంది. క్రిస్పీగా అయితే తింటుంటే మాత్రం టేస్ట్ బాగానే వచ్చినాయి. వేగేటప్పుడు కొంచెం మామూలు కలర్లో తీసినా కానీ తర్వాత మాత్రం బాగా ఎర్రగా నలుపు కలర్లోకి వచ్చేసినాయి ఇవి. చాలా వేడిగా ఉంది ఇంట్లో మాత్రం. ఆ ఫోను హ్యాంగ్ అయిపోతుంది స్టవ్ దగ్గర, అదేమో రికార్డ్ అవ్వట్లేదు ఎంత ట్రై చేసినా కానీ. చూపించాను చాలా వాటికి, ఇంకా అదంతా చేయటం అదంతా అవ్వలేదు. ఇలా అయితే చేసుకోండి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి వస్తుంది కదా బాలామృతం, వేస్ట్ అవ్వకుండా ఆ పౌడర్ తోటి ఇలా బూరెలు చేసుకుంటే స్నాక్స్ లాగా ఉపయోగపడతాయి. ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు చేసేసుకోవచ్చు కలుపుకొని, ఒక రెండు గంటలు నానబెట్టుకున్నామంటే. అదిగో చూడండి ఎలా స్టక్ అయిపోతుందో. నేను కూడా కొంచెమే చేసానండి ట్రై చేద్దామని. అవి ఒక్కోటి బాగానే వచ్చినాయి, ఒక్కోటేమో చిట్లిపోయి ఆయిల్ అంతా ఖరాబ్ అయింది కొంచెం. నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. అదిగోండి ఒకటి పగిలిపోయింది, ఆ నాలుగైదు బాగానే వచ్చినాయి. మళ్ళీ అలా పక్కన చేసి పెట్టుకున్నాను, అవి ఉడికే లోపల పక్కన చేసుకొని ఉంచుకున్నాను, అవి వేసేసుకుంటున్నాను అనమాట. అంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా హెల్దీ కూడా.
మళ్ళీ రెండో వాయి వేసుకుంటున్నాను. ఎక్కువ కూడా వేసుకోకూడదు, ఆయిల్కి సరిపోనే వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పోసుకోకుండా కొంచెం వేసుకొని నాలుగు నాలుగు వేసుకొని వేయించుకోండి, బాగుంటాయి. మరీ పలసగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా చేసుకొని వేసుకోండి, అప్పుడు బాగా పొంగుతాయి అన్నమాట. ఇందులో అయితే యాలక్కాయ వేసుకుంటే అండి కొంచెం మంచి స్మెల్ కూడా వస్తుంది. నేనైతే వేయలేదు, ఇందులో వేసుకోవచ్చు. దీంతో బూరెలు చేస్తారని మీకు ఎంతమందికి తెలుసండి? నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి ఇలా వచ్చాయి, కలరు బాగున్నాయి. తుంపు కూడా చూపిస్తాను చూడండి. పొడి పొడిగా అయిపోతున్నాయి, బిస్కెట్లా ఉన్నాయి, తింటుంటే కరకరలాడుతా బాగున్నాయి, చాలా బాగున్నాయి. అంతే అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నమస్తే, బాయ్ అండి. అలా వచ్చినాయండి ఒక బాక్స్ అయినాయి, చిన్న బాక్సు. ఇంకా కొన్ని ముక్కలు అయినాయిలేండి. నమస్తే, బాయ్ అండి.